గతంలో మేము అధికారంలో ఉన్నటువంటి ఫైవ్ ఇయర్స్ కూడా ప్రైవేటీకరణ చేస్తామంటే మేము అడ్డుకున్నాము కాబట్టే ఆ ఫైవ్ ఇయర్స్ జరగలేదు. ఇప్పుడున్నది పైన కింద కూడా కూటమి కాబట్టే నర్మగర్భంగా చెప్పారని చెప్పి ఇంతకు ముందు రమేష్ గారు చెప్పిన విధంగా ఎక్కడో ఒక అనుమానం అయితే రేకెత్తిస్తున్నారు అనేది.
మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యాక కూడా మా కేంద్ర మంత్రి గారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు కుమారస్వామి గారు వచ్చి స్పెసిఫిక్ గా ఇక్కడ ఒకటి రెండు రోజులు అక్కడ ఉండి మొత్తం అంతా మాట్లాడి కార్మికులు కూడా భరోసా ఇచ్చారు. ఆ తర్వాత ప్రెస్ కూడా మాట్లాడారు, దీన్ని పెట్టుబడులు ఉపసంహరించే ప్రసక్తి లేదు, దీన్ని ఎలాగా రీస్ట్రక్చర్ చేయాలి, ఏ రకంగా మళ్ళీ లాభాల బాట పట్టించాలని కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఆ యొక్క సంస్థ ఆ వేల కోట్ల రూపాయల లాసుల్లో ఉంది. అలాగే అప్పులు కూడా అనేక బ్యాంకుల అప్పులు, బహుశా అదంతా కలుపుకుని ఒక ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు ఎంత ఉంటుందో నాకు కరెక్ట్ గా బ్యాలెన్స్ షీట్ చూడాలి, ఎన్నో వేల కోట్లు ఉన్నాయి. సో ఈ యొక్క పరిస్థితుల్లో ఆ యొక్క డబ్బులు ఏ రకంగా చేయాలి, ఇదంతా ప్రజాధనమే కదా, ట్యాక్స్ పేయర్స్ మనీ ఏది, ఇది ఎలా ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి అని చెప్పేసి కుమారస్వామి గారు ఇదైతే ప్రైవేటీకరించే పరిస్థితి లేదు, ఉపసంహరించం, ఏ రకంగా దీన్ని మళ్ళీ గాడిని పెట్టాలని చెప్పి దేవన్న చెప్పారు.
అవును.
అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మరియు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, దీన్ని ప్రైవేటీకరించే పరిస్థితి ప్రసక్తే లేదు, పెట్టుబడులు ఉపసంహరించే ప్రసక్తే లేదు, కేంద్ర ప్రభుత్వం మాట్లాడతాను, కావాల్సినటువంటి మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఇప్పిస్తున్నానని కూడా చెప్పారు. ఆయన చెప్పిన విధంగా కూడా వెంటనే డబ్బులు కూడా రావడం జరిగింది, వారికి అది ఇవ్వటం జరిగింది. సో దీన్ని ఏ రకంగా మళ్ళీ గాడిని పెట్టాలని జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఓ పక్కన ఆయన ప్రైవేటీకరణ నేను వ్యతిరేకం వ్యతిరేకం అంటూనే ఆయన దీనికి అనుబంధంగా ఆర్ఐఎన్ఎల్ కి అనుబంధంగా ఉన్న గంగవరం పోర్టుని ప్రైవేటీకరణ చేశారు ఆయన. నేను ఎందుకని మాట్లాడుతున్నానంటే ఆర్ఐఎన్ఎల్ కి వచ్చినటువంటి భూములు ఆశా గారు సుమారుగా పదకొండు వేల ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల నుంచి సేకరించారు. అలాగే పదివేల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములు ఇచ్చింది. సో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ ఇరవై రెండు వేల ఎకరాలు దగ్గర దగ్గరగా ఇరవై రెండు వేల ఎకరాలు జీపీ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేశారు, రాష్ట్రపతికి ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ముందు, అలాగే రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆర్ఐఎన్ఎల్కి ఇచ్చిన భూముల్లో ఉన్నటువంటి కొన్ని ఎకరాల భూములు తీసుకుని ఆ గంగవరం పోర్టుకి మళ్ళీ ఇచ్చారు. అంటే ఆర్ఐఎన్ఎల్ భూములు గంగవరం పోర్టు ఏర్పాటుకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అక్కడ పోర్టు ఉండటం వలన ఆర్ఐఎన్ విశాఖ స్టీల్ ఎగుమతులు దిగు దిగుమతులకి సౌకర్యంగా సౌకర్యవంతంగా ఉంటుంది, అలాగే కాస్ట్ ఎఫెక్టివ్ ఎక్కువ ఖర్చు లేకుండా ఉంటుందని చెప్పి ఇచ్చారు. దానికి అనుబంధంగా ఉంటుందని ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేంజ్ చేశారు, ఆ యొక్క పోర్టుని అమ్మేశారు. అయితే పది శాతం ఉన్న వాటాను అమ్మేశారు. అమ్మేయటం వల్ల సమస్య వచ్చింది, ఎగుమతులు దిగుమతులకి ఇబ్బంది అయిపోయింది, రేట్లు వాళ్ళు పెంచేశారు కొత్తగా కొన్నవాళ్ళు, సో వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది. సో ఈ రకంగా ఆర్ఐఎన్ఎల్ కి మూలిగే నక్కమే తాటికే పడ్డట్టుగా వాళ్ళకి సహకరిస్తాం సహకరిస్తాం అంటూనే వెనుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు మేము చెప్పాం, అయ్యా మీరు పదివే పది పది శాతం అమ్మితే ఎంత వస్తుంది, ఏడు వందల కోట్లు ఆరు వందల కోట్లు వస్తుంది, దాన్ని అమ్మేయటం వల్ల స్టీల్ ప్లాంట్ ఇబ్బంది కదా అని చెప్పి అంటే వినలేదు, అమ్మేశారు. సో ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఇది సమంజసం కాదు.